హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
Welcome to A P ten news. నేను సుమలత.
ప్రతీకార చర్యలకు పాల్పడవద్దని కావలి ఒకటో పట్టణ సీఐ రాజేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. సార్వత్రిక ఎన్నికల తర్వాత ప్రతీకార చర్యలకు పాల్పడడం మంచి పద్ధతి కాదని కావలి వన్ టౌన్ సీఐ రాజేష్ హెచ్చరించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ పాత ఊరు మానస సెంటర్ల వద్ద ప్రతీకార చర్యలకు పాల్పడుతున్నారని, కొట్లాట సమయంలో బలమైన గాయాలు తగిలితే ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. తల్లిదండ్రులు పిల్లలపై జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. దాడులకు పాల్పడితే కఠిన చర్యలు చేపడతామని హెచ్చరించారు.
అంటాం. ఈ మధ్యన ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మన పాత సెంటర్లో కానీ, మానస థియేటర్ సెంటర్లో కానీ, మరియు ఇతర ప్రాంతాల్లో కూడా ఈ పాత కక్షలు మనసులో పెట్టుకొని ముఖ్యంగా యువకులు ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం జరుగుతూ ఉంది. నిన్న కూడా మానస థియేటర్ సెంటర్లో జరిగినటువంటి గతంలో జరిగినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ని మనసులో పెట్టుకుని ఒక వ్యక్తి మీద దాడి చేశారు. ఆ వ్యక్తి కూడా తిరిగి దాడి చేశారు. అటు ఇటు కూడా స్వల్పంగా ఇంజూరీస్ అయినాయి. కేసు కౌంటర్ కేసు రెండు కూడా నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, మీరు గొడవపడే సమయంలో మీరు ఏదో నాలుగు దెబ్బలేద్దామని చెప్పి అనుకుండొచ్చు. ఆ సందర్భంలో తగలరాని చోట తగిలి తీవ్రమైన గాయాలయ్యి ప్రమాదం జరిగే అవకాశం తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీదేదో చిన్న విషయమే కదా, మందలించొచ్చుది కదా, లేకపోతే పాత కక్షలు మనసులో పెట్టుకుని ఏదో నాలుగు దెబ్బలేద్దామని చెప్పేసి ఉద్దేశంతో మీరు ముందుకెళ్ళినప్పుడు నిన్న మేము గమనించినటువంటి సంఘటనలో కుటుంబ సభ్యులందరూ కూడా, అంటే బాధితుల తాలూకా కుటుంబ సభ్యులందరితో కూడా ఇన్వాల్వ్ అయ్యి మరియు ప్రతీకార చర్య తీసుకోవడానికి సిద్ధపడేటువంటి అవకాశం ఉంది. అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ పెరిగే అవకాశం ఉంది, అదుపు తప్పేటటువంటి అవకాశం ఉంది. దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టణ వాసులు సహకరించొద్దని, యువకుల్ని తల్లిదండ్రులు కంట్రోల్ పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరైతే దాడి చేశారో వారందరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతున్నది. ఎట్టి పరిస్థితుల్లో మేము ఉపేక్షించేది లేదు, కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. పెద్దవారు అందరూ కూడా దీన్ని ఖండించి మీ మీ ప్రాంతాల్లో పీస్ కమిటీస్ ఏర్పాటు చేసుకుని అందరికీ కూడా నచ్చ చెప్పాలని తెలియజేస్తున్నాం. వాస్తవానికి ఇందులో లాభం పొందే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, ఆవేశానికి ఆవేశంతో ముందుకెళ్ళిన వాళ్ళు నష్టపోతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.